కృపాకర్ అమరు మధు వీళ్ళ ఆధ్వర్యంలో కాలేజ్ సర్కిల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భానికి చీఫ్ గెస్ట్లుగా వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే అత్తర్చానబాష గారు మాజీ సమన్వయకర్త ఇస్మాయిల్ అన్న గారు వజ్రభాస్కర్ రెడ్డి గారు కౌన్సిలర్లు మున్సిపల్ చైర్మన్ గారు వచ్చారేమో చైర్మన్ గారు ఎంపీపీలు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు వార్డు మెంబర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు సింపదైజర్లు ఓటర్లు అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు పల్లె పల్లెన గడప గడపన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని దిగ్విజయంగా అందరూ సంతోషకరంగా జరుపుకుంటూ ఉన్నారు సోదర్లారావు గమనించండి అరవింద సమేత వీర రాఘవ సినిమాలో చెప్తారు ప్రతి ముప్పై ఏళ్ళకు బతుకు తాలూకా సంబంధించి ఆలోచన విధానాలు మారుతూ ఉంటాయి దాన్నే రాజకీయ నాయకులు ఒక తరం అంటారు బిజినెస్ మెన్లు ఒక ఫ్యాషన్ అంటారు ఇది ఒక తరం ఒక ట్రెండ్ అంటారు అలాంటి ముప్పై సంవత్సరాలకు తాలూకు సంబంధించినటువంటి ఆలోచన విధానంలో మార్పుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక టార్చ్ బేరర్గా నిలబడి తరతరాలుగా వస్తున్న రాజకీయ నాయకులకి అందరికీ భిన్నంగా మాట చెప్పితే మాట తప్పకూడదు ప్రజల సంక్షేమాన్ని దిగ్విజయంగా చూపించాలా ఆ క్రమంలో మాట తప్పితే ప్రాణం పోయిన దానితో సమాధానం అని చెప్పేటటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన తర్వాత సంక్షేమం ప్రజలకు చెప్పిన తర్వాత బ్యాంక్ గ్యారంటీ కింద మా ఇంట్లో మా డబ్బు ఉందిపో అన్నంత పదిలంగా ప్రజలు ఇంట్లో కూర్చుంటే ఏ ఒక్క చోట ఒక్క రూపాయి లంచం ఇవ్వకోకుండా వాళ్ళకు సంబంధించిన సంక్షేమం వాళ్ళ ఇంటికి నేరుగా డీబీటీ రూపంలో దరిదాపున రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలోకి డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లలోకి డీబీటీ అండ్ నాన్ డీబీటీ ద్వారా అకౌంట్లలోకి డబ్బు చేరే కార్యక్రమం ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అని చెప్పి ఏ సంక్షేమ కార్యక్రమం కానీ ఏ అభివృద్ధి కానీ నాకు తెలిసి ఆరు నెలల్లో దరిదాపున అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా ప్రజలకు మాత్రం ఎక్కడ సంక్షేమం ఇచ్చిన పాపన కూల గత ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకు పల్లెళ్ళకి పోతే పండగ వాతావరణం కనపడతా ఉండే ఎక్కడ పోయినా అక్క అక్క చెల్లెమ్మలు వాళ్ళ అకౌంట్లు చూసుకొని చెప్తా ఉండ్రి మాకు అమౌంట్ వచ్చింది మాకు రైతు భరోసా వచ్చింది మాకు కాపు నేస్తం వచ్చింది మాకు నేతనే నేస్తం వచ్చింది మాకు చేయితో వచ్చింది ఆసరా వచ్చిందని చెప్పి చెప్పుకునేవాళ్ళు ఈ పొద్దున అక్క చెల్లిమ్మలు మాకు ఏమి రావడం లేదు చెప్పడం అయితే చెప్పినారు ఏ ఒక్కరు మాట నిలబెట్టుకోవడం లేదు అభివృద్ధి లేదు సంక్షేమం లేదు ఏది లేదని చెప్పి పల్లెల్లోకి పోతే ప్రజలు అప్పుడే నిరుత్సాహపడిపోయి ఈ ప్రభుత్వాన్ని పొరపాట్లు ఎన్నుకున్నాం మేము ఆ జగన్మోహన్ రెడ్డి గారికి పొరపాటు అన్యాయం జరిగింది ఆ జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటే ఇంకా నాలుగున్నర సంవత్సరం టైం పడుతుంది ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పి ప్రజలు మళ్ళీ ఆలోచన క్రమంలో పడి ఈ మార్పు వస్తున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు పిలుపునిస్తున్నా సోదరులారా గమనించండి ప్రభుత్వాలు చేస్తున్న తప్పిదాలని ఏలెత్తి చూపించి ప్రజల దగ్గర పోయి చూపించి ఉద్యమాల బాటలో ఉద్యమ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆల్రెడీ మనకు పిలిపించారు మన అందరం సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోయి రైతులకు సంబంధించిన బకాయిలు ఏమైనా రావాల్సి ఉంటే ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీలు కానీ రైతు భరోసాలు కానీ ఏమైనా రావాల్సి ఉంటే రానందుకు కాను కలెక్టర్ దగ్గర పోయి వినతి పత్రం ఇచ్చి మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇవి మీరు చేయలేకపోయినారని గుర్తు చేస్తూ రేపు ఇరవై తేదీన కరెంటు మీద రేపు నెల మూడవ తేదీన ఆ విద్యార్థులకు రావాల్సిన ఫీజు బాగా రీ బకాయిల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమించే కార్యక్రమం మొదలుపెట్టినారు కార్యకర్తలారా వెరవద్దండి బెదరొద్దండి ఐకమత్యంగా పోరాడదాం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలు ఏలెత్తి చూపిద్దాం ఎండ కడదాం మీరు ఇన్ని మాటలు చెప్పారు ఏవైనా తీరుస్తున్నారా అని చెప్పి ఆరున్నర నెల సమయం గడిచిపోయింది ఇంకా సమయం ఇస్తున్నాం మీకు ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమాన్ని మర్చిపోకుండా ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి మాటిస్తే మాట ఎలా నిలబెట్టుకోవాలి ఆయన చూస్తూ ఏం మనం కింద పడ్డాం అలవాటే కింద పడితే పైకి లేసేది నేర్చు జగన్మోహన్ రెడ్డికి తెలిసినట్టు నాకు తెలిసి ఈ భూమి మీద ఎవరికి తెలియదు కూడా ఈరోజు కింద పడ్డామని ఎక్కడా భయపడదండి కూడా పైకి లేసే విధానం తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి నాయకత్వం మీద బతుకుతున్న మనం తలెత్తుకొని బతుకుతాం ఎక్కడ గత ఐదేళ్ళుగా మనం తప్పు చేయలే మాట చెప్పిన మాట చెప్పినట్టు తూచా తప్పకుండా నెరవేర్చిన వ్యక్తులం ఈ ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి వాళ్ళ తలలించుకోవాలా ప్రతిపక్షంలో ఉన్న మనం తలెత్తుకొని మా ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంకి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వాళ్ళు కేలెత్తి చూపిస్తూ ఇదిరా మా ప్రభుత్వం మీరు ఇదిరా చేస్తున్నారని చెప్పి వాళ్ళు తెలియజేస్తూ కదిరి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు ఏ నాయకుడిని ఎన్నుకోవాలా ఎవడికి తోక చిన్నం పెట్టాలా ఏ నాయకుడు ప్రజల ఆస్తులు దోచుకుంటాడు ఏ నాయకుడు ప్రజల ఆస్తులను రక్షిస్తాడు ఏ నాయకుడు ప్రజల ఆస్తుల సైడ్ కండెత్తి చూడు ఏ ఆ నాయకుడు ప్రజల ఆస్తులను దోచుకుంటాడని చున్నంగా తెలిసిన వ్యక్తులు వాటి కదిలి ప్రజలు గమనించండి పొరపాట రాట జరిగింది రాబోయే రోజులకు ప్రణాళిక వేసుకొని ప్రణాళిక బద్ధకంగా ప్రజలు ముందుకు పోవాలని చెప్పి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను నడిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా మాది ముఖ్యమంత్రి వర్యాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరి ఈరోజు మన కదిరి నియోజకవర్గంలోని కదిరి మండలం కదిరి కాలేజ్ సర్కిల్లో మరి ఉపేంద్ర సీనా అని పాపం గత కొన్ని ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఆఫీస్ మెయింటైన్ చేస్తూ మరి ఆయన స్మరించుకుంటూ కానీ ఈరోజు మనం ఇక్కడ ఈ వేడుకలు జరుపుకుంటున్నాము మరి వారికి ముఖ్యంగా మనం మన మధ్య లేకుండా కానీ అతనికి మనం ఆయన ఆత్మక శాంతి కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరు అందరికీ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం